హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే సండే మేము అరసవిల్లి వెళ్ళామండి. సో ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. సో ఏ గుళ్ళని ఎక్స్ప్లోర్ చేస్తాను అనేది మీతో నేను షేర్ చేస్తాను. అండ్ ఈ వ్లాగ్లో ఏంటంటే కొంచెం వాయిస్ ఓవర్ అనేది తగ్గించిస్తాను, అక్కడ షూట్ చేసింది యాజ్ టీజ్గా పెడతాను. ఈ వ్లాగ్లో 3 టెంపుల్స్ చూపిస్తాను, శ్రీముఖలింగం, శ్రీకూర్మ, అరసవిల్లి. సో వ్లాగ్ బాగుంటుంది చూడండి.
ఈరోజు మాలాంటి కళ్ళు లేని వికలాంగులండి 15 మంది పోలీసులు
ఎక్కడ కోరికలే 7 గంటలకల్లా వచ్చేయాలి. నాన్న, ఈ గుడికి ఎన్ని గంటలకు వచ్చినా నువ్వు ఏంటి ఖాళీ
కాలు కాలుతున్నాయి.
जाएगा ना इधर उधर मेरा रिक्शा।
దేవుడు, లైన్ చూస్తే భయం వేస్తుందిరా. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేసాము. తొందరగానే దర్శనం అయిపోయింది. 500 రూపీస్ టికెట్స్ అనమాట. మా మావయ్య గారిని, మా ఆడపడుచుని కూడా తీసుకుని వెళ్ళాం మాతో పాటు. అండ్ తొందరగా దర్శనం అయితే బయటకు వచ్చేసాము. ఎందుకు వాయిస్ ఓవర్ తగ్గించేస్తున్నానంటే గుడి దగ్గర ఆ వైబ్రేషన్స్, ఆ గుడి గంటలు వింటే అందరూ మంచిదని చెప్పేసి యాజ్ టీజ్గా పెట్టడానికి ట్రై చేశాను అనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్ పక్కనే ఉందన్నమాట. అక్కడికి ఇంకా 11 అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. సో ఇంకా కొన్ని పిక్స్ తీసుకొని మళ్ళీ శ్రీకూర్మంకి బయలుదేరుతున్నాం.
मम्मी आज हम बहुत गरम है, गरम है।
అమ్మ అమ్మ మాడుతున్నాయి అప్పడాలు.
సండే బాగా ఎండగా ఉందండి. చెప్పులు తీసేసి అయితే కార్లో వదిలేసి చెప్పులు వేసుకోకుండా వెళ్ళాము. కాళ్ళు అయితే బాగా కాలే అనమాట ఆవేళ ఎండకి. ఎందుకంటే చెప్పుల స్టాండ్ ఎక్కడుందో తెలీదు, ఇంకా టైం అయిపోతుందేమో అని చెప్పేసి కార్లో వదిలేసాము. తర్వాత ఇంకా శ్రీకూర్మం చేరుకున్నాము. శ్రీకూర్మం చేరేసరికి చూసారు కదా నా జడ ఎలా ముడిపడిపోయిందో, అంత ఎండగా ఉందన్నమాట. బట్ గాలి అయితే వేస్తుంది, చాలా ఎండగా ఉంది ఆవేళ. ఇంకా కొబ్బరి బొండా నీళ్ళు ఇవి అవి తాక్కునే వెళ్ళాము. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు ఏం బాగాలేదన్నమాట. అందరికీ స్టమక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది, ఫుడ్ పాయిజన్ లాగా. సో కొంచెం ఇబ్బంది పడ్డాము.
పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయం పాతాళలో ఉంటాడు కదా అతను.
దాదా చెప్పులు పట్టుకుంది.
దశావతారాలు కదా.
11 మొత్తం.
కాదు, దశావతారాలు కదా, 10 ఉంటాయి.
అది లెక్క ఉండదు కదా.
ఆ లెక్క ఉండదు, 10 మధ్యలోది.
రాజా.
అందుకే దశావతారాలు కదా.
రే రిత్విక్ దా.
2, 3, 4, 5. 10 ఉన్నాయి.
దశావతారాలు.
దశావతారాల్లో ఇచ్చాడు.
నా చెల్లి రావట్లేదు.
ఇక్కడి నుంచి పాప.
అంటే అన్ని
ఇంకా గుళ్ళోకి ఎంటర్ అయిన వెంటనే మనకి దశావతారాలన్నీ అలా పెట్టారండి, బాగున్నాయి. ఆ తర్వాత రైట్ సైడ్కి అయితే స్వామి అవతారం ఎలా అయితే కూర్మ అవతారం ఎత్తారో ఆ అవతారంతో మనకి ఒక టోటాయిస్ అనేది పెట్టారనమాట. ఆ తర్వాత ఇంకా లైన్లోకి వెళ్ళాము. లైన్లోకి వెళ్ళాక ఇంకా కాసేపు టైంపాస్ అవ్వాలి కదా ఎలాగోలా మనకి అని చెప్పేసి పిక్స్ వీడియోస్ అయితే తీసాను. ఆ తర్వాత మనకి లోపలికి వెళ్ళడానికి అయితే 20 రూపీస్ టికెట్ అనమాట. అది అరసవిల్లో అయితే మనకి ఫ్రీ కౌంటర్ కూడా ఉంది అండ్ 100 రూపీస్ ఉంది, 500 ఉంది. శ్రీకూర్మంకి వెళ్ళేసరికి మనకి 20 రూపీస్ అనమాట టికెట్ లోపలికి వెళ్ళడానికి దర్శనానికి. సో లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళాక అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ముందునున్నారనమాట. ఆ తర్వాత పక్కన స్వామి గంధంతో వేసున్నదండి, మొత్తం గంధంతో వేసున్నారనమాట. నాకైతే తెలీదు ఆ స్వామి ఎవరో. కొంచెం గంధం అయితే అందరం కూడా పెట్టుకొని స్వామికి వేసిన గంధం అయితే తీసుకొని వచ్చామన్నమాట. అరసవిల్లో ప్రత్యేకత ఏంటంటే సూర్యనారాయణమూర్తి కాళ్ళకి ఫస్ట్ కిరణాలు అనేవి పడతాయి అన్నమాట. సో అదొక ప్రత్యేకత. ఆదివారమే వెళ్తాము. వెండి కళ్ళు మొక్కుకున్న వాళ్ళు అన్నీ కూడా వేస్తారనమాట. సండే టెంపుల్కి వెళ్తే నాన్ వెజ్ అది తినరు. చాలామంది ఇప్పుడు సండే నాన్ వెజ్ తినడం మానేశారు. సో సండే వెళ్ళిన వాళ్ళు, గుడికి వెళ్ళిన వాళ్ళైతే ఒకవేళ ఎప్పుడైనా తిన్నా సరే ఆ రోజు మాత్రం నాన్ వెజ్ అనేది తినకూడదు.
మహాలక్ష్మి రాంపతి మనోరమ లక్ష్మీ చే పద్మావతి తల్లి మహాలక్ష్మి తల్లి కాసు కాపాడమ్మ సెల్లిచ్చే శ్రీ మహాలక్ష్మి తల్లి కాసు కాపాడు. మాయగిరి చూడండి.
ఇక్కడ శ్రీకూర్మంలో స్వామి ఎలా ఉన్నారంటే నిద్రపోతూ ఉన్నారండి. 3 భాగాల కింద ఉందన్నమాట శరీరం అనేది, తల, తోక, ఇంకా మధ్య భాగం అనేది ఉందన్నమాట. మొత్తం గంధం వేసి ఉంచారు, గంధం పసుపు వేసి ఉంచారు. సో దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. మీకు కూడా కొంచెం చూపించడానికి ట్రై చేశాను, ఎంతవరకు ఎంత అంతవరకు మీరు కూడా దర్శించుకోండి.
పాప ఇగో ఇక్కడి నుంచి చూడు.
ఆహా, బాగున్నాయి. ఫోటో తీ, ఫోటో తీ.
తీసాను. నించో
ఎవరు
ఇక్కడ నుంచి తాబేల్ పార్కా.
మాయ గారు ఇక్కడ నుంచి ఉంటారు తాబేలు
నాన్న ఇక్కడ నుంచి ఫోటో తీస్తాను.
అక్కడ తాబేలు పార్క్ అని కూర్చోండి, అలాగ కూర్చోండి.
ఇలా కూర్చో, అలా కూర్చో, అక్కడ అలా కూర్చో, అక్కడ కూర్చో.
ఆ? ఆ. చూడు పాప, అన్నీ ఒకలాగా ఉన్నాయి. షేప్ చూడు.
అక్కడ ఒకటి ఉంది,
ఇది ఎత్తుకుందే.
ఇదొకటి, అక్కడ ఒకటి ఉంది, ఇది ఇక్కడ ఒకటి ఉంది. అది దేవుడి తాబేలు. ఇంట్లో దేవుడి తాబేలు.
ఇది ఇక్కడ ఇది ఇది.
ఈ శ్రీకూర్మ ప్రత్యేకత ఏంటంటే స్వామి మనకి దశావతారాల్లో విష్ణుమూర్తి ఇక్కడ మనకి రెండో అవతారంలో వెలిసారండి, కూర్మావతారంలోని. అందుకనే చాలా విశిష్టత అనమాట. గుడికి చాలా చాలా జనం వస్తున్నారు. అరసవల్లి వెళ్ళి సూర్యనారాయణ మూర్తి గుడి చూసుకొని అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారనమాట. ఇక్కడి నుంచి మేము శ్రీముఖలింగం కూడా వెళ్దామని అనుకున్నాము. అందుకనే ఇంకా మధ్యలో అయితే భోజనాలు చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. ఇక్కడైతే లంచ్ చేసాం మేము. ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏంటంటే లంచ్ కానీ మాకు బ్రేక్ఫాస్ట్ కానీ అవి అయితే బాగా దొరకలేదు. సో అందుకనే ఇంకా ఎండ ఎక్కువ ఉంది కాబట్టి లిక్విడ్స్ తీసుకొని అయితే ఇంకా బయలుదేరామన్నమాట. మాకు అక్కడ శ్రీకూర్మ నుంచి 54 కిలోమీటర్స్ లాంగ్లో అనమాట ఉంది ఇక్కడ శ్రీముఖలింగం. సో ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే కంపల్సరీ మీరు కూడా దర్శించుకోండి. శ్రీముఖలింగం చాలా బాగుంది. మేమైతే ప్రజెంట్ ఇప్పుడు శ్రీముఖలింగం చేరిపోయాము. చూసారు కదా, చాలా పురాతనమైన గుడిలా అనిపిస్తుంది అనమాట. నందీశ్వరుడు చాలా పెద్దగా బయట ఉన్నారు. ఇంకా మేము లోపలికి వెళ్తున్నాము. గుడి అంతా కూడా చాలా పురాతనమైన గుడి అండి. చాలా బాగుంది గుడి అంతా కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది, క్లీనింగ్ అది బాగుంది. కాకపోతే స్వామివారికి పూజలు అనేవి చాలా తక్కువగా జరుగుతున్నాయి అన్నమాట. సో అదొకటే కొంచెం బాధ అనిపించింది. స్వామికి కూడా బాగా పూజ చేసి అలంకరించి ఇంకా కొంచెం బాగా చేస్తే బాగుండు అని అనిపించింది అనమాట గుడికి వెళ్ళంటనే. ఎందుకంటే ఇక్కడ మనకి దేవతలందరూ అప్పట్లో వరుణదేవుడు, అగ్నిదేవుడు, యమేశ్వరుడు, మొత్తం కుబేర స్వామి, వీళ్ళందరూ కూడా, చంద్రుడు, వీళ్ళందరూ ప్రతిష్ఠించిన లింగాలు ఉన్నాయండి ఈ గుడిలోని. అది ఒక ప్రత్యేకత అన్నమాట. ఇక్కడ స్వామి మనకి శ్రీముఖలింగంలో ఉన్నారనమాట. ఈ గుడి చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఈ గుడి కోసం చెప్పాలి అనుకుంటే చెప్పాను కదా, క్లీనింగ్ ఉంది, ఇంకా పూజలు కూడా జరుగుతున్నాయి. కాకపోతే మనం అనుకున్నంత ఇదిగా అయితే లేదనమాట. ఎందుకంటే మీకు చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంటుంది. సో ఎందుకు అలా ఉందో, ఫండ్స్ లేవో లేకపోతే ఇది గవర్నమెంట్ అండర్టేకెనో మనకి తెలియదండి. నాకు తెలిసి ఇది గవర్నమెంట్ అండర్టేకెన్ అయ్యే ఉండొచ్చు. కాకపోతే గుడి డెవలప్మెంట్ అనేది లేదనమాట. ఎందుకంటే అక్కడ మేము స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లోనే చూసామన్నమాట. పంతులందరూ అలా కూర్చుని ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళే వరకు కూడా లోపల గుడిలో చాలామంది పంతులు అయితే కూర్చుని ఉన్నారండి. మనం ఇచ్చే దక్షిణ బట్టే, అంటే వాళ్ళకి భోజనానికి ఒక 101 రూపాయి అడుగుతున్నారు, మనం అమ్మవారికి చీర కట్టడానికి డబ్బులు అడుగుతున్నారు, స్వామికి నూనె పోయడానికి డబ్బులు అడుగుతున్నారు దీపానికి. ఎందుకంటే మనం ఇచ్చే దాన్ని బట్టి వాళ్ళు డిపెండ్ అయి ఉన్నారంట. శాలరీస్ అవి లేవట. సో అందుకని చాలా బాధ అనిపించింది అనమాట. ఈ విషయం వినగానే చాలా బాధ అనిపించింది. అయితే మేము ఇచ్చొచ్చాము, కానీ అందరూ ఇస్తారు, అందరూ ఇవ్వాలి అని రూల్ లేదు కదా. సో అందుకనే కొంచెం బాధ అనిపించింది అనమాట. వాళ్ళందరికీ కూడా మంచి శాలరీస్ ఉండి వాళ్ళకి కూడా మంచిగా ఉంటే బాగుంది అని అనిపించింది అనమాట. ఎందుకంటే పూజారులకి అలా ఉంది అనిపిస్తే కొంచెం మనసు ఎవరికైనా సరే బాధగా ఉంటుంది కదా. మనం ఏ కోరిక కోరుకున్నా ఫస్ట్ మనం పూజారిని సంతోషించాలంటారు కదా. సో అందుకనే పూజారులే బాగా లేదు అని కొంచెం మనసు బాధ అనిపించింది అనమాట. బట్ ఏదైతే మేమి చాలా బాగా దర్శనమైంది. ఆ తర్వాత ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే మనకి గర్భగుడిలోనండి పంతులు గారు చెప్పారు, వెనకాతల పాతకాలంలో జాడీలు అంటారు కదా, అలాంటి ఒక జాడీ ఉందన్నమాట. అందులో చాలామంది బియ్యం బస్తాలు డబ్బులు అయితే వేసి ఉంచారు. అక్కడికి వెళ్ళి ఏదైనా మనం అనుకుని కోరిక ఏదైనా ఉంటే తీరుతుందంట. సో అక్కడికి వెళ్ళి మొక్కుకొని రమ్మన్నారనమాట. ఏదైనా కోరుకుంటే మమ్మల్ని పంపించారు. మేమైతే మొక్కుకొని వచ్చామన్నమాట. సో అందరూ కూడా అలా మొక్కుకొని మొక్కులైతే తీరుస్తారంటండి అక్కడ. అది అక్కడ స్వామివారి ప్రత్యేకత అంట. సో మేము కూడా మొక్కుకొని వచ్చామన్నమాట. మేము అనుకునేదైతే మళ్ళీ వెళ్దామని అనుకుంటున్నాము. గుడి ప్రత్యేకత అయితే ఇవి. గుడి అయితే చాలా బాగుందండి. గుడి ఇంకా డెవలప్ అయితే మళ్ళాంటి కొన్ని వేల మంది భక్తులు విజిటింగ్ చేయడానికి బాగుంది. ఇంకా మంచి హిస్టరికల్ ప్లేస్ అనమాట. మన పిల్లలకు కూడా చూపించడానికి బాగుంటుంది. బయట నుంచి అయితే గుడి ఇలా లుక్ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా నచ్చింది. ఇదే నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. అండ్ తర్వాత ఏంటంటే మేము వైజాగ్ నుంచి బయలుదేరామండి. గాజువాక నుంచి అరసవిల్లికి వెళ్ళేసరికి 117 కిలోమీటర్స్ చూపించింది. అక్కడి నుంచి శ్రీకూర్మ వెళ్ళడానికి 16 కిలోమీటర్స్ అయింది. అక్కడి నుంచి 54 కిలోమీటర్స్ చూపించింది. సో ఇప్పుడు మేము ఇంకా శ్రీకూర్మ మధ్యలో వెళ్ళాం కాబట్టి ఎక్కువ చూపించింది. ఇంకా డైరెక్ట్ మేము శ్రీముఖలింగం నుంచి వైజాగ్ అయితే పెట్టేసుకున్నామండి మ్యాప్. 164 కిలోమీటర్స్ షో చేసిందనమాట.
అండ్ మార్నింగ్ మేము ఇంటి దగ్గర అయితే 8 o'clock బయలుదేరాము. మేము రిటర్న్ వచ్చేసరికి 6:30 అయింది. కాకపోతే కొంచెం ట్రాఫిక్ జామ్ వల్ల లేట్ అయ్యింది. ఆ తర్వాత మంచి పల్లెటూర్లు ఉన్నాయండి శ్రీకాకుళంలో కూడా బాగుంది. నాకు నచ్చిన అట్మాస్ఫియర్, నేను నేచర్ లవర్ని కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇంటి ముందునైతే మేకలు, ఆవులు, పెద్ద పెద్ద గడ్డీలు, ఇంకా కొబ్బరి చెట్లు, తాడి చెట్లు, కొండలు చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కూడా కంపల్సరీ అరసవిల్లి వెళ్తే శ్రీముఖలింగం, శ్రీకూర్మ వెళ్ళండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? ఈ వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. 2.5 years నుంచి మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. మీరైతే సపోర్ట్ చేయట్లేదు. మీరు కంపల్సరీ సపోర్ట్ చేసి 1 లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన 1 లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఇంకా మోటివేషన్గా ఉంటుంది. అండ్ మన వ్లాగ్స్ ఇంకొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీట్ అవుదాం. And till then, thanks for watching.